ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ ఘన విజయం సాధించింది. ఆమ్ ఆద్మీ పార్టీని చావు దెబ్బ కొట్టిన బీజేపీ అయితే చాలా చోట్ల ఆధిక్యంలో దూసుకెళ్తుంది. దాదాపు బీజేపీ గెలుపు ఖాయంగా మనకు కనిపిస్తుంది. దాదాపు ఇరవై ఏడేళ్ల తర్వాత ఢిల్లీలో బీజేపీ అధికారం చేపట్టబోతుంది. ఈ నేపథ్యంలో నెక్స్ట్ బీ ఢిల్లీ సీఎం ఎవరని చెప్పేసి కూడా చర్చ మొదలవుతుంది. అయితే ఢిల్లీ సీఎంకు సంబంధించి కూడా బీజేపీ అధిష్టానం ఇప్పటికే సంప్రదింపులు ప్రారంభించింది. ఎవరిని ఢిల్లీ సీఎంగా చేస్తే బాగుంటుందని చెప్పేసి కూడా బీజేపీ అధిష్టానం సమాలోచనలు ప్రారంభించింది. మనం చూసుకున్నట్లయితే సీఎం రేసులో అరవింద్ కేజ్రీవాల్ ను ఓడించిన పర్వేశ్ వర్మ మొదటి మొదటి అంటే ఫస్ట్ ప్రాధాన్యతగా ఉన్నట్లయితే మనకు కనిపిస్తుంది. ఇక మహిళల గురించి మాట్లాడుకున్నట్లయితే స్మృతి ఇరానీ కావచ్చు, అలాగే సుష్మా స్వరాజ్ కూతురు కూడా ఆ రేసులో ఉన్నట్లయితే మనకు సమాచారం అవుతుంది. ఏదేమైనప్పటికీ కూడా అరవింద్ కేజ్రీవాల్ ఓడించిన పర్వేశ్ వర్మకే ఢిల్లీ సీఎం అయ్యే అవకాశం ఉందని చెప్పేసి కూడా వార్తలు అయితే చక్కర్లు కొడుతున్నాయి. ఈ పర్వేశ్ వర్మ కూడా ఇప్పటికే అమిత్ షాని కలిశారు. అమిత్ షాని కలిసి ఇప్పుడే అతను రిటర్న్ అయ్యి వెళ్ళిపోయాడు. ఈ నేపథ్యంలోనే ఢిల్లీ కాబోయే సీఎం పర్వేశ్ వర్మ అని చెప్పేసి కూడా సోషల్ మీడియాలో వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. ఏది ఏమైనప్పటికీ కూడా ఆప్ను బీజేపీ చావు దెబ్బ కొట్టిందని మనం అనుకోవచ్చు. ఎందుకంటే దాదాపు రెండు పర్యాయాలు కూడా ఢిల్లీలో బీజేపీ అధికారంలోకి రావ రావడానికి ప్రయత్నించింది. అయినప్పటికీ కూడా అరవింద్ కేజ్రీవాల్ అయితే వారిని అడ్డుకొని రెండు సార్లు విజయాన్ని సాధించారు ఢిల్లీలో. కానీ ఈసారి మాత్రం బీజేపీ పక్కా ప్లాన్తో అయితే ముందుకెళ్ళింది. ఏకంగా అరవింద్ కేజ్రీవాల్నే ఓడించడంతో అయితే ఇది ఆప్కు చావు దెబ్బగా మనం చెప్పుకోవచ్చు. అరవింద్ కేజ్రీవాల్ ఓడిపోవడం కూడా ఆ పార్టీకి తీరని లోటుగా మనం భావించవచ్చు. ఎందుకంటే ఒక కీలక నేత, పార్టీని స్థాపించిన కేజ్రీవాలే ఓటమి పాలు కావడంతో అయితే ఆ పార్టీ కార్యకర్తలు నైశ్చర్యం మునిగిపోయారు. ఏది ఏమైనప్పటికీ కూడా బీజేపీ దెబ్బతో అయితే ఆప్ కొద్ది రోజుల వరకు కోలుకోకపోవచ్చు అని చెప్పేసి కూడా విశ్లేషకులు అంచనా వేస్తున్నారు.